హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి, మొత్తం ఓపెన్ ల్యాండ్ అండి. షెడ్లు కూడా ఉన్నాయి. ఇది లొకేషన్ వచ్చేసి గోరంట్ల అండి, తూర్పు బజారు, గోరంట్ల తూర్పు బజార్ అండి, గుంటూరు. ఇక టోటల్గా మొత్తం వచ్చేసండి రెండు వేల ఎనభై స్క్వేర్ యార్డ్స్ ఉందండి ల్యాండ్. రెండు వేల ఎనభై స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అండి ల్యాండ్ కూడా. రెండు వేల ఎనభై స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్ అండి. చూడొచ్చండి, షెడ్లు కూడా ఉన్నాయండి ఆడ ల్యాండ్లో. షెడ్స్తో పాటే వస్తుందండి ఇది. ఇక్కడ ప్రైస్ వచ్చేసండి ఐదు కోట్లు అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఐదు కోట్లు అండి ప్రైస్. రోడ్డుకి ఫస్ట్ బిట్టేనండి, రోడ్డుకి ఫస్ట్ బిట్టే ఉందండి ల్యాండ్. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. గోరంట్ల తూర్పు బజార్ అండి, గుంటూరు. చూడొచ్చు, షెడ్స్తో పాటు వస్తుంది. ఐదు కోట్లు అండి ప్రైస్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.